32వ వార్డు మరియు అంచెరుమిట్ట భాగం నుంచి ఉన్న ఆడవాళ్ళు, 32వ వార్డు నుంచి ఉన్న కొంతమంది, 32వ వార్డులో ఉన్న మగవాళ్ళందరూ చాలామంది ఒక 100 కుటుంబాలు మన తెలుగుదేశం పార్టీలో చేరినారు. వాళ్ళకి మనస్ఫూర్తి స్వాగతిస్తున్నాము. తప్పకుండా వీళ్ళు మా కుటుంబ సభ్యులు. వాళ్ళకి ఏ కష్టం రాని, ఏ సుఖం రాని వాళ్లకు పూర్తిగా మేము బాధ్యత తీసుకుంటాము. వాళ్ళ కోసం అహర్నిశలు పనిచేస్తాము. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చాలామంది చేరే వాళ్ళు ఉన్నారు. ఇంకా లిస్టు చెప్పలేదు. అది ఎలక్టెడ్ బాడీ కానీ ఎక్స్లు కానీ చాలామంది చేరుతారు త్వరలో, ఇంకా మళ్ళీ తెలుస్తుంది. ఇదే కాకుండా కొంతమంది వెనక రాజకీయాలు చేస్తున్నారు. ఆ రాజకీయాలు చేసేవాళ్ళు వాళ్ళ రాజకీయానికే పరిమితం అయిపోతారు. కానీ మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు నిర్ణయం తీసుకునేసినారు ఆల్రెడీ. ఎక్కడ పోతే గ్రామంలో 500 మంది ఉంటే 400 మంది స్వాగతం పలుకుతున్నారు. వార్డుల్లో ఎక్కడ పోతే అక్కడ ఏమి మనుషులు ఒక్కసారిగా అన్నాను మాకు చెప్పి సాయంత్రం మాకు తెలియదన్నా మీరు వస్తున్నారని, మాకు కొంచెం ముందు చెప్పి ఇంకా బాగుండు కదన్నా అని చెప్పి ఉరకలేస్తున్నారు. వీళ్ళు ఎవరైతే వెనక రాజకీయాలు చేస్తున్నారో మీ రాజకీయానికి మీరు పరిమితం అయిపోతారు. ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రజా నిర్ణయానికి ఎవరు మార్చలేరు. తప్పకుండా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు 160 సీట్లతో ముఖ్యమంత్రి కాబోతున్నారు. అదేవిధంగా
నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం.
మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు, అదే కాకుండా మా నాయకులు ఎవరైతే గ్రామ స్థాయి, వార్డు స్థాయి ఉన్నారో, నేను పండుకుంటే కూడా వాళ్ళు నన్ను పండుకోనిరు. వాళ్ళు నన్ను పడుకోకుండా వాళ్ళు కూడా పరిగెత్తు నన్ను తరుముతూ నిరంతరం ప్రజల్లో తిప్పుతున్నారు. అది తెలుగుదేశం పార్టీ ఒక ఘనత. ఈరోజు మీకు తెలుసో లేదో, ఈ పార్టీలోకి వచ్చినాక నేను చూశాను, 60,000 మంది ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు నాయకులు ఉన్నారు, కార్యకర్తలు, ఓటర్లు ఉన్నారు. ఓటర్లు అంటే కార్యకర్తలు, పార్టీ కోసం పనిచేసేవాళ్ళు. ఇప్పుడు ఈ రోజుల్లో ఆకర్షితులైన వాళ్ళు దాదాపు ఒక 40 నుంచి 50 వేల మంది ఉన్నారు. 1 లక్ష పై చిలుకు మనుషులు తెలుగుదేశం పార్టీ రావాలా, తెలుగుదేశం పార్టీ గెలవాలా, తెలుగుదేశం పార్టీనే ఈ రాష్ట్రానికి దిశ అని ఆ విధంగా ఉన్నారు. ఇంకా ఇవన్నీ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఆకర్షితులైన వేసే వాళ్ళు ఓట్లు లెక్క వేస్తే మీరు ఎలక్షన్ వన్ సైడ్ జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈవీఎం బటన్లు చూసుకోండి. రేపు ఉత్త తెలుగుదేశం బటన్ పైనే నొక్కింటారు మనుషులు, వేరే బటన్లన్నీ ఖాళీ కనపడతాయని తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఒక్క మాట చెప్తాను, రేపు జరిగిపోయే గెలుపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలదే అని చెప్పి వాళ్ళకే ఇది ఘనత చెందుతుంది.
వాళ్ళల్లో ఉన్న స్ఫూర్తి, వాళ్ళల్లో ఉన్న ఐక్యత, వాళ్ళల్లో ఉన్న బాధ్యత, తెల్లవారు లేస్తే ఏమన్నా, ఎట్లన్నా, ఏమన్నా, ఎట్లా చేద్దామన్నా, ఏమన్నా, ఎక్కడ పరిగెద్దామన్నా అని ఈ విధంగా ఉరకలేస్తున్నారు. నేను వాళ్ళ ఉన్న స్ఫూర్తికి నేను నమస్కారం చేస్తున్నాను. వాళ్ళంత పెద్ద స్ఫూర్తి కలిగిన నాయకులకు నాకు ఉన్నద అన్నందుకు, నేను పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, తప్పకుండా ఇప్పుడు ఎంతమంది చేరినారో ఇంకా చాలామంది చేరిపోతున్నారు తెలుసు.